మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
We request all the members on the stage. నాయకులు చాలా మంది ఉన్నారు స్టేజ్ మీద. దయచేసి మీరందరూ కూడా కొంచెం సంయమనం పాటించాలి. దయచేసి కొంచెం స్లోగా నెట్టుకోవద్దు. అందరూ వాళ్ళ అభిమానం చాటుకోవడానికే వచ్చున్నారు కాబట్టి మీరందరూ వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు వస్తేనే మీకు ఫొటోస్ కూడా బాగా వస్తాయి సార్. ఎందుకంటే మీరు ఇంత అభిమానం చూపిస్తున్నప్పుడు రేపు అనే రోజు ఒక ఫోటో చూసుకోవడానికి లేకపోతే ఎలా చెప్పండి? ఇవాళ మనం కళ్ళతో కంటే కూడా ఫోన్లో ఫోటోలు చూసుకునే ప్రపంచంలో ఉన్నాం. అలాంటప్పుడు మన ఫోటో బాగా రావాలి అంటే ఈ గందరగోళం ఉండకూడదు. ప్రశాంతంగా, నీట్గా, సవ్యంగా, చక్కగా మన అభిమానాన్ని చాటుకోవాలి. We request all the members, ప్రతి ఒక్కరు కూడా మా బౌన్సర్స్ కి, కమిటీ మెంబర్స్ కి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం. ఇవాళ ఏఎంసీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారోత్సవం చేసిన ఉయ్యాల ప్రవీణ్ గారికి మరోసారి శుభాకాంక్షలు. ఆయన అంకిత భావం ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేనప్పటికీ ప్రజలకి సేవ చేయాలి అనే ఒక మంచి థాట్ ప్రాసెస్ తో ముందుకొచ్చి ఎన్నో కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు అన్ని ఎదుర్కొని ఇవాళ ఈ స్థాయికి వచ్చారు అంటే it's not a easy thing. Political background అయితే ఏదో ఒకటి ఉంటుంది అనుకోవచ్చు, బట్ ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. వాళ్ళ నాన్నగారు టీటీడీలో ఒక సామాన్య ఉద్యోగి, ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇంత మంచి స్థాయి, ఇంతకాలం జర్నీ అంటే చాలా మంది గివప్ ఇస్తారు మధ్యలోనే, బట్ ఇంతకాలం జర్నీ చేశారు అంటే మాత్రం నిజంగా ఉయ్యాల ప్రవీణ్ గారికి ఇంకా ఎంతో మంచి భవిష్యత్తు ఉండాలని మనందరం కూడా కోరుకుందాం. దయచేసి ఎవరూ తోసుకోవద్దు, బౌన్సర్స్ కి కోఆపరేట్ చేయండి. We request all the members. మన ఉయ్యాల ప్రవీణ్ గారిని కృష్ణారావు గారు సత్కరిస్తున్నారు, జనసేన నాయకులు కృష్ణారావు గారు. అండ్ అలానే ఇక్కడికి చాలా మంది మన రైతన్నలు కూడా వచ్చున్నారు. వారందరూ కూడా వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటూ ఉన్నారు. AMC is a very big platform for all the farmers. ఎందుకంటే ఏఎంసీ అంటే Agriculture Marketing Corporation is not a easy thing actually చెప్పాలంటే. ఈ కమిటీ అనేది ఫార్మర్స్ కి చాలా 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 బెనిఫిట్ అవుద్ది. ఎస్పెషల్గా ఈ వెజిటబుల్స్ కావచ్చు, what ever, ఏదైనా హైక్స్ ఉన్నప్పుడు లేదా తక్కువ ధర ఉన్నప్పుడు ఎక్కడైనా స్టోర్ చేసుకోవాలి అంటే ఇక్కడికే రావాల్సి ఉంటుంది. సో అది ప్రైవేట్గా వెళ్తే చాలా కాస్ట్ ఎక్కువ అవుద్ది, బట్ గవర్నమెంట్ సైడ్ నుంచి ఏఎంసీ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ తక్కువ ప్రైజెస్కి, సబ్సిడీస్కి, అండ్ ఎప్పుడైనా తుఫాన్స్ వచ్చినప్పుడు రైతులు నష్టపోయినప్పుడు వాళ్ళకి కొంత ఫండ్ని ఇవ్వడానికి మెయిన్ కీ రోల్ ప్లే చేస్తుంది. అలాంటి ఏఎంసీ చైర్మన్గా ఇవాళ ప్రమాణ స్వీకారోత్సవం చేసిన శ్రీ ఉయ్యాల ప్రవీణ్ గారికి మరోసారి ధన్యవాదాలు.
అలానే వైస్ చైర్మన్ శ్రీ కిలారి గోపి గారికి కంగ్రాచులేషన్స్. అలానే డైరెక్టర్లందరికీ శ్రీ కాటూరు కోటేశ్వరరావు గారు, శ్రీమతి కూచివాడ పవిత్రారెడ్డి గారు, శ్రీమతి తుపాకుల కన్నెమ్మ గారు, శ్రీమతి చందేటి సుజాత గారు, శ్రీ కామిరెడ్డి కేశవరెడ్డి గారు, శ్రీ చెంబేటి వేణయ్య గారు, శ్రీ గోనుబాబు గారు, శ్రీమతి రావూరు కస్తూరమ్మ గారు, శ్రీ పాలూరు భాస్కర్ గారు, శ్రీ బైనా సుబ్రహ్మణ్యం రెడ్డి గారు, శ్రీమతి కొండూరు సౌమ్య గారు, శ్రీ గెంజి సుధాకర్ గారు, శ్రీ గిండి సతీష్ కుమార్ గారు, శ్రీ సంచి కృష్ణయ్య యాదవ్ గారు, శ్రీ దారా అంకయ్య గారు, శ్రీ సురేంద్రబాబు గారు, శ్రీ ఎం నాగార్జున సాగర్ గారు, అందరికీ డైరెక్టర్స్ అందరికీ కూడా once again congratulations behalf of this great ceremony. ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, వచ్చిన అభిమానులకు, కార్యకర్తలకు, కూటమి సభ్యులకు, రైతన్నలకు, సీనియర్ రాజకీయ నాయకులకు, మీడియా ప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన మీ అందరికీ once again special thanks. And అతి ముఖ్యంగా మన ఏఎంసీ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ గౌరవ అధ్యక్షురాలు, మన సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి నెలవల విజయశ్రీ గారికి అతి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.
పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పరారయ్యర పవనన్నో అలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన.
భోజనం చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి భోజనం చేయవలసిందిగా కోరుచున్నాం.
పూలన్నల కష్టం.
అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది మన నవీన్ అన్న గారు. సో దయచేసి
ప్రతి ఒక్కరూ తప్పకుండా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నామండి.
ప్రతి ఒక్కరూ భోజనం చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం.
చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు ఈ రాకసి కొడుకు.